నమస్తే ఆల్, నేను మీ దేవ్. ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తే 500 రూపాయలు నేను మీ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేస్తా. నిజంగా 100% చెప్తున్నా, 500 రూపాయలు అయితే ఫోన్పే చేస్తా. ఖచ్చితంగా దీనికి మీరు ఆన్సర్ చెప్పే ప్రయత్నం చేయండి. 99% క్వశ్చన్కి ఆన్సర్ చేయలేరు, అందుకే నేను 500 రూపాయలు ప్రైజ్ మనీ పెట్టినా. కానీ ఆన్సర్ మాత్రం నా దగ్గర ఉంది. సో మీరు కామెంట్ చేయండి, ఎవరైతే చేస్తారో వాళ్ళకి 500. క్వశ్చన్ ఏంటంటే, నా దగ్గర కొన్ని మామిడి పండ్లు ఉన్నాయి, అవి నేను తీసుకొని గుళ్ళో పెడదామని పోతున్నాను అనమాట. సో ఏంటంటే ఒక గుడి, రెండు గుడి, మూడు గుళ్ళు ఉన్నాయి కదా, ఇక్కడ మనకు మూడు గుళ్ళు కనిపిస్తున్నాయి. సో ముందు ఫస్ట్ గుడి ముందర ఒక బావి, రెండో గుడి ముంగట రెండు బావిలు, మూడో గుడి ముంగట మూడు బావిలు ఉన్నాయి. ఈ బావిల ప్రత్యేకత ఏంటంటే, ప్రతి బావిలో ఏ బావిలో అయినా సరే మునిగితే డబుల్ అవుతాయి. ఇప్పుడు అంటే ఒక మామిడి పండు పట్టుకొని మునిగితే రెండు అవుతాయి అన్నమాట. సో డబుల్ అయితే రెట్టింపు అవుతాయి అన్నమాట. చూసిండ్రు కదా, నేను ఇప్పుడు ఒక ఇక్కడ ఒకటి రెండు అని కాదు, కొన్ని మామిడి పండ్లు తీసుకున్నాను. నేను తీసుకొని ఫస్ట్ ఈ టెంపుల్ దగ్గరికి వెళ్ళిన, ఒకటో గుడి దగ్గరికి వెళ్ళిన, వెళ్ళేసి మునిగితే ఎన్నో అవుతాయి కొన్ని. ఇక్కడ ఫస్ట్ గుడిలో ఎన్ని పెట్టినామో సెకండ్ గుడిలో సేమ్ పెట్టాలి, మూడో గుడిలో కూడా సేమే పెట్టాలి. ఇక్కడ కొన్ని అక్కడ కొన్ని డిఫరెంట్ పెట్టద్దు. సో ఎగ్జాంపుల్ చెప్తే మీకు అర్థమవుతుంది. నా దగ్గర ఫస్ట్ గుడిలోకి నేను ఒక రెండు పండ్లు తెంపుకొని పోయినా. సో ఇలా మునగంగానే ఎన్ని అవుతాయి? నాలుగు అవుతాయి. మూడు ఈ గుడిలో పెట్టినా, ఓకేనా, ఒక్కటి మిగులుతుంది. సో మళ్ళీ ఇంట్లో మునిగితే రెండు అవుతాయి, రెండో బావిలో మునిగితే నాలుగు అవుతాయి. ఇక్కడ మూడు పెట్టినాం కాబట్టి ఇక్కడ కూడా మూడే పెట్టాలి. రెండో గుడిలో మూడు పెట్టినా మళ్ళీ ఒకటి మిగిలింది. సో నాలుగో గుడిలో మళ్ళీ మూడో గుళ్ళకి పోయినా, ఇక్కడ వెళ్తే ఫస్ట్ బావిలో మునిగితే రెండు అయినాయి, రెండో బావిలో నాలుగు అయినాయి, మూడో బావిలో ఎనిమిది అయినాయి. ఇక్కడ మూడు ఇక్కడ మూడే పెట్టినాం కాబట్టి ఇక్కడ మూడే పెట్టాలి మూడో గుళ్ళో కూడా. సో నీ దగ్గర ఐదు మిగులుతున్నాయి. సో ఐదు అనేది రాంగ్ ఆన్సర్, ఒక్కటి మాత్రమే మిగిలాలి, ఒకటే మిగిలాలి. సో అలాగే మీరు రెండో ఎగ్జాంపుల్ మూడు, ఒకవేళ మూడు పండ్లు తెంపుకుంటే ఏం జరుగుతుందో చూడండి. మూడు పండ్లు తెంపుకొని పోతే ఆరు అవుతాయి ఫస్ట్ గుడిలో. ఆరు అయితే అందులోకి వెళ్ళి ఒక నాలుగు పెట్టినాం. రెండో గుడికి వచ్చేసరికి ఎన్ని అవుతున్నాయి? రెండు మిగిలినాయి. రెండు మునిగితే నాలుగు అవుతాయి, నాలుగు పట్టుకొని మునిగితే ఎనిమిది అవుతాయి. ఇక్కడ నాలుగే పెట్టినాం కాబట్టి ఇక్కడ కూడా నాలుగే పెట్టాల్సి వస్తుంది. సో ఎనిమిది అయినాయి. నీ దగ్గర ఎన్ని మిగులుతున్నాయి? నాలుగిట్లో నాలుగు పోతే నాలుగు మిగులుతాయి. ఇక్కడికి వచ్చేసరికి చూడండి, 4 8 16 అవుతున్నాయి. ఇక్కడ నాలుగు, ఇక్కడ నాలుగు, ఇక్కడ నాలుగు పెడితే ఇంకెన్ని మిగులుతాయి? 12 మిగులుతున్నాయి. కాదు, ఒక్కటే మిగిలాలి. అట్లా ఒక్కటి మిగిలేటట్టు మీరు పెట్టండి. ఇది ఒక్కటే పండు మిగిలాలి. అది నా ఫస్ట్ మీకు క్వశ్చన్ అర్థం కాకుంటే మళ్ళీ ఒకసారి రిపీట్ అర్థం చేసుకోండి. సింపుల్, చాలా సింపుల్. ప్రతి గుళ్ళో సేమ్ పెట్టాలి, ఈ గుళ్ళో ఈ గుళ్ళో ఈ గుళ్ళో సేమ్ పెట్టాలి. సో మళ్ళీ మీకు ఒకటే పండు మిగిలాలి. ఓకేనా? ఇది ఖచ్చితంగా మీరు ఆన్సర్ చేయండి, 500 రూపాయలు. ఎందుకంటే మనం ఎన్నో వీడియోస్ ఇట్లా స్క్రోల్ చేస్తా చూస్తా పోతుంటాం, మనకు ఒక్క రూపాయి రాదు. సో దీనికి కొంచెం మీరు కష్టపడి ఆలోచిస్తే మేబీ మీకు ఆన్సర్ రావచ్చు. వస్తే 500 రూపాయలు వచ్చేస్తాయి. ఏమంటారు ఫ్రెండ్స్? ఓకే, అట్లాగే నా వీడియోస్ ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి, చాలా మంచి మంచి వీడియోస్ ఉంటాయి. వీలైతే సపోర్ట్ చేసి లైక్ చేయండి. ఓకేనా? Thank you friends, thank you for watching. 500 కావాలంటే ఖచ్చితంగా దీనికి ఆన్సర్ చేసి నాకు కామెంట్ చేయండి ఫస్ట్ కంపల్సరీ. అయితే ఒకటి ఏంటంటే ఫస్ట్ ఎవరైతే ఆన్సర్ చేస్తారో వాళ్ళకి మాత్రమే 500 వేస్తా. మళ్ళీ చేసిన ప్రతి ఒక్కరికి వేయాలంటే నా దగ్గర అన్ని డబ్బులు లేవు. ఓకేనా? ఓన్లీ ఫస్ట్ ఎవరైతే ఆన్సర్ చేస్తారో వాళ్ళకి మాత్రమే నేను 500 వేస్తా. తర్వాత ఆన్సర్ చేసిన వాళ్ళకి నేను వేయను. ఓకేనా? Thank you friends.